హాయ్ అండి, నేను రజియా Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. మనం దీంట్లో వెజిటేబుల్స్, ఎగ్ ఇవన్నీ వేసుకుని ఇలా మిక్స్ చేసి చేసుకుంటాం కాబట్టి ఇది మన ఆరోగ్యానికి మంచిదే అండి. అదే బయట దొరికే ఫ్రైడ్ రైస్లో అయితే టేస్టింగ్ సాల్ట్ ఎక్కువగా వేసేస్తారండి, అజినమోటో. అదే మనం ఇంట్లో అయితే పర్ఫెక్ట్గా ఎంత కావాలో కొంచెంగా వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ అజినమోటో వేయడం వల్లే కొంచెం టేస్ట్ వస్తుందండి. ఇంకా ఫ్రైడ్ రైస్ అంటే కంపల్సరీగా కొంచెమైనా వేయాల్సి ఉంటుంది. ఈరోజు మనం చేసే ఈ పద్ధతిలో చక్కగా కొంచెమే వేసుకుని టేస్టీగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా దీనికోసం నేను ఒక హాఫ్ కిలో వరకు రైస్ తీసుకున్నానండి, బాస్మతి రైసు. ఈ ఫ్రైడ్ రైస్ అనేది నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చండి. ఇది మనం ఇలా ఫ్రైడ్ రైస్ దీంతో ఈరోజు అయితే బాస్మతి రైస్తో చేసుకుందాము. ఇలా కొంచెం ఒక హాఫ్ క్యాబేజీ, ఒక క్యాప్సికము, ఇలా కొన్ని క్యారెట్స్ తీసుకున్నానండి. దీంట్లో ఫ్రెంచ్ బీన్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక టెన్ ఎగ్స్ తీసుకున్నానండి నేను తీసుకున్న హాఫ్ కిలోకి. మనం తీసుకున్న రైస్ క్వాంటిటీకి ఇలా పావు కిలోకి ఫైవ్ వరకు తీసుకుంటే ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా చేసుకున్న మంచిగా హెల్త్కి కూడా మంచిదండి, టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మార్నింగ్ అప్పుడు కూడా మనం సింపుల్గా క్యారేజ్ పట్టుకెళ్ళడానికి, పిల్లలకి పెట్టడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం ఎగ్స్ అన్నీ కూడా ఇలా బ్రేక్ చేసుకుని దీంట్లోకి తీసుకుని వీటిని బాగా ముందుగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో లైట్గా కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుందామండి. ఇది మనం ఆమ్లెట్లు వేసుకున్న కొంచెం వాటర్ వేసి మిక్స్ చేయడం వల్ల ఆమ్లెట్ బాగా పొంగుతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. అలా చేసుకోవడం వల్ల కొంచెం సాఫ్ట్గా కూడా వస్తుంది, హార్డ్నెస్ అది లేకుండా. సో ఇలా కొంచెం వాటర్ వేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులోకి మనం ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం లైట్గా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఎగ్ వేసేసుకుందాము. ఇది వేసిన తర్వాత ఒక థర్టీ సెకండ్స్ దాన్ని అలా వదిలేసేయాలండి. ఆ థర్టీ సెకండ్స్ వదిలిన తర్వాత దీన్ని కంటిన్యూస్గా దీన్ని ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇలా ఇంకా జస్ట్ మనం ఆపకుండా దీన్ని కంటిన్యూస్గా హైలో పెట్టేసుకొని మిక్స్ చేసుకుంటే చక్కగా మనకి ఎగ్ ఇలా అయిపోతుందండి, చక్కగా పీసెస్ కింద. ఇది రైస్లో కలపడానికి చాలా బాగుంటుంది. మనం తీసుకున్న క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికమ్ ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకుందామండి. ఇలా మనం తీసుకున్న ఫ్రైడ్ రైస్లోకి ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసి చేసుకుంటే ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద డిష్ పెట్టుకొని దీంట్లోకి మనం ఒక త్రీ లీటర్స్ వరకు వాటర్ వేసుకుందామండి. మనం తీసుకున్న హాఫ్ కేజీ రైస్కి సఫిషియెంట్గా ఉడకడానికి మనం వాటర్ ఎక్కువే తీసుకోవాలండి. ఇప్పుడు కూడా బాస్మతి రైస్ కుక్ చేసేటప్పుడు వాటర్ బాగా ఎక్కువ తీసుకోవాలండి. మనం తీసుకునే క్వాంటిటీకి నాలుగింతలు ఎక్కువగానే తీసుకుంటేనే వాటర్ రైస్ చాలా సఫిషియెంట్గా బాగా కుక్ అవుతుందండి. దీంట్లో మనం సాల్ట్ వేసుకొని కుక్ చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని మనం ఉడికిపోయిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ ఇలా ఉంటుందండి. దీన్ని స్ట్రైన్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. దీన్ని మనం ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలండి రైస్ని. ఇప్పుడు దీంట్లో మనం ఒక స్టవ్ మీద మళ్ళీ అదే కడాయి పెట్టుకొని దీంట్లోకి మనం కొన్ని ఆనియన్స్ కట్ చేసి వేసుకుందామండి. నేను రెండు ఆనియన్స్ వేసుకున్నాను, మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం క్యాబేజ్ వేసుకోవాలండి. క్యాబేజ్ కొంచెం పచ్చివాసన పోయేలాగా హైలో పెట్టుకుంటూ మనం స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోవాలి. క్యాబేజ్ కొంచెం కుక్ అయిన తర్వాత మనం క్యారెట్ వేసుకుందామండి. క్యారెట్ కూడా కొంచెం బాగా హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మరి ఎక్కువ కుక్ అయిపోకూడదు, కుక్ అయితే అంతగా టేస్ట్గా కూడా ఉండదు మనకి. ఇలా ఉండడం వల్ల హాఫ్ కుక్ చేయడం వల్ల కూడా మనకి దీంట్లో ఉండే బెనిఫిట్స్ కూడా ఈ వెజిటేబుల్స్ మనకి చక్కగా అందుతాయండి ఫ్రైడ్ రైస్లో. ఈ ఫ్రైడ్ రైస్లో ఉన్న బెనిఫిట్ అదేనండి. ఇప్పుడు ఇందులో మనము కొన్ని మిరియాలు తీసుకొని ఈ విధంగా దంచుకుందామండి. మరీ బాగా పౌడర్ లాగా మిక్సీ అది పట్టకుండా కొంచెం బరగ్గా ఉండేలా దంచి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ మిరియాల పొడిని దీంట్లో వేసుకొని మిక్స్ చేసుకుందామండి. జస్ట్ ఇది ఒక థర్టీ సెకండ్స్ మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి మనం రుచికి సరిపడేట్టుగా కొంచెం సాల్ట్ వేసుకొని ఇందులోకి నేను ఒక హాఫ్ స్పూన్ వరకు అజినమోటో వేసానండి. ఈ టేస్టింగ్ సాల్ట్ వేస్తేనే మనకి ఫ్రైడ్ రైస్లో టేస్ట్ వస్తుంది. అది లేకుండా ఉంటే టేస్ట్ అంతగా బాగోదు కాబట్టి కొంచెమైనా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా అదంతా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఎగ్ వేసేసుకొని ఈ మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుందామండి. జస్ట్ ఒక మినిట్ వన్ మినిట్ వరకు దీన్ని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొంచెం ఇలా దగ్గర అయ్యాక ఈ స్టేజ్లో మీరు వేసుకుంటే దీంట్లో సోయా సాస్ కూడా వేసుకోవచ్చండి. కలర్ కొంచెం చేంజ్ అవుతుంది కాబట్టి పిల్లలు తినరని నేను ఈరోజు వేయట్లేదు. ఇందులో ఫ్రెంచ్ బీన్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో ఇలా దగ్గరగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము సాల్ట్ కరెక్ట్గా ఇదే స్టేజ్లో వేసుకున్న తర్వాత టేస్ట్ చూసుకొని ఒకసారి దీంట్లో మొత్తం రైస్ అంతా కూడా వేసేసుకుందామండి. ఈ స్టేజ్లో మనకి మనం మొత్తం అంతా ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ అయితే వేసుకున్నా కూడా రైస్ కలిపేటప్పుడు కొంచెం ముద్దగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా మీరు కొంచెం కొంచెంగా కూడా తినేటప్పుడు జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకొని ఈ రైస్ని ఇంకా మనం ఫ్రై చేసుకున్న ఈ ఎగ్ని కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకొని కూడా మనం మిక్స్ చేసుకుంటూ తినే ముందు ఓవెన్లో పెట్టుకొని తిన్నా కూడా ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుందండి. అలా చేయడం వల్ల అపీరియన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కొంచెం క్వాంటిటీ తీసుకుంటే కనుక ఈ మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకోవచ్చండి. ఇలా కూడా బాగుంటుంది మొత్తం అంతా కూడా. ఇప్పుడు మనం ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు కనీసం ఒక రెండు గంటలు ముందైనా మనం తినడానికి చేసుకొని ఉంటే అది తినేటప్పటికి మంచిగా మ్యాగ్నేట్ అయ్యి చాలా బాగుంటుందండి. అది దీంట్లో కూడా మ్యారినేషన్ చాలా ఇంపార్టెంట్. సో ఇలా మ్యారినేట్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది ఫ్రైడ్ రైస్. ఇంతేనండి, రైస్ అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని దీన్ని మనం సర్వ్ చేసుకుంటే మన ఫ్రైడ్ రైస్ ఈజీగా రెడీ అయిపోతుందండి. ఇంతేనండి, చాలా టేస్టీగా సింపుల్గా చాలా బాగుంటుంది. దీంట్లో మనం ఎన్ని వెజిటేబుల్స్ వేసుకున్నా కూడా మనకి తెలియదండి, బాగుంటుంది. అలా తీసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి, వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.